ఆకాశవాణి విజయవాడ కేంద్రం. ఇప్పుడు సూక్తిసుధ.
కార్తీక మాసం వచ్చిందంటే ప్రతి ఇంటి గుమ్మం ముందు దీపాల సందడి మామూలే. అయితే సాధారణ సమయాల్లో దేవుడి గదిలో ఉదయం, సాయంత్రం దీపం తప్పనిసరిగా పెడతారు. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీర్నమోస్తుతే అని శ్లోకం పఠిస్తూ ఇంట్లో, దేవాలయాల్లో తులసికోట దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపారాధన చేస్తారు. దీపం పరమాత్మకు ప్రతిరూపం. సాధారణంగా నిత్య దీపారాధనలో నాలుగు వత్తులను జీవాత్మ పరమాత్మలకు ప్రతిరూపంగా రెండు వత్తులుగా చేసి రెండు జ్యోతులుగా వెలిగిస్తారు. మూడు వత్తులు ముల్లోకాలకు, త్రిగుణాలకు, త్రిసంధిలకు సంకేతంగా భావిస్తూ కొందరు మూడు వత్తులను వెలిగిస్తారు. పరమాత్మకు ప్రతీకైన దీపజ్యోతి మన ఆధ్యాత్మిక ప్రగతికి ఆలంబనంగా నిలుస్తుంది. దీపం పంచభూతాత్మకమైన సృష్టికి ప్రతీక. కార్తీక మాసం నెల రోజులు మట్టి ప్రమిదలోనే దీపారాధన చేస్తారు. మట్టి ప్రమిద భూతత్వానికి, తైలం జలతత్వానికి, వత్తి ఆకాశ తత్వానికి, జ్యోతి అగ్నితత్వానికి ప్రతీకలు. విశ్వం కాంతిమయం, కాంతి శక్తిమయం. దైవాన్ని ప్రకాశంగా, ప్రకాశాన్ని దైవంగా ఆరాధించే సంప్రదాయమును ఋషులు అనుష్ఠించి మనకు అందించారు. పూర్వకాలంలో ప్రతి ఇంట నిత్యం అగ్నిహోత్రం నిర్వహించేవారు. నేటి పరిస్థితుల రీత్యా నిత్యం అగ్నిహోత్రం సాధ్యం కాకపోవటంతో ఉభయ సంధ్యల్లో దీపారాధన శుభప్రదం అని, శ్రేయస్కరమని ఈ నియమమును ఏర్పరిచారు. మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం మొత్తం సూర్యోదయ సూర్యాస్తమయ సమయాల్లో దీపారాధన చేయడం హిందువుల సాంప్రదాయం. భగవంతుడికి మనం చేసే షోడశోపచార పూజల్లో దీపం అత్యంత ప్రధానమైనది. మాసాలన్నిటిలో కార్తీక మాసం అత్యంత పరమ పవిత్రమైనది, విశిష్టమైనది. అతి మహిమాన్వితమైన మాసం కార్తీకం. అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రాతకాలం నిద్రలేచి కార్తీక నియమాలను పాటిస్తూ స్నానమాచరించి ఇంట్లోనూ దేవాలయాల్లోనూ తులసి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర విశేషమైన రోజుల్లో సోమవారాలు కార్తీక పౌర్ణమికి ఉపవాసం ఉండి మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఉసిరి దీపాలు, దీపదానాలు చేస్తూ ఉంటారు. కార్తీక మాసంలో తెలిసి చేసిన, తెలియక చేసిన కనీసం ఒక ఒత్తి వెలిగించిన విశేషమైన ఫలితం లభిస్తుందని కార్తీక పురాణంలో చెప్తారు. మరొక ప్రధానమైన అంశం, కార్తీక మాసంలో ఉదయాత్ పూర్వం సాయం సంధ్యా సమయంలో దీపారాధన చేయటం పితరులు ఆకాశ మార్గాన పయనిస్తూ ఉంటారు. వారికి దారి కనపడినట్లు చేయటానికి, పితరులు తృప్తిగా పడటానికి దీపారాధన చేయటం విశేషం. భగవంతుడు తేజస్వరూపుడు. సమస్త దేవతలు ఆ దీపపు కాంతిలో ఉంటారు. ఎవరి ఆరాధనా దైవాన్ని ఆ దీపపు కాంతిలో చూస్తూ నేత్రాల ద్వారా భగవదారాధన చేయటం ప్రత్యేకమైన అంశం. ఆవునేతితో గాని, నువ్వుల నూనెతో గాని, విప్ప నారింజ నూనెలతో గాని దీపారాధన చేయాలి. అట్టి దీపారాధన చేసిన వాళ్ళు అనంతకోటి పుణ్యాన్ని పొందుతారు. ఏమీ చేయలేని వారు చివరకు ఆముదపు దీపాన్నైనా సమర్పిస్తే అత్యంత పుణ్యప్రదులవుతారు. చివరికి గొప్ప కోసం ఆడంబరంతో దీపారాధన చేసిన పుణ్యాత్ములవుతారు. కార్తీక మాస దీపానికి అంతటి ప్రాముఖ్యత ఉంటుంది. మరి ఓం నమ శివాయ. సర్వేజనా సుఖినో భవంతు.
సూక్తిసుధ విన్నారు. సమర్పణ శ్రీమతి ఎం వరలక్ష్మి.